Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. పొద్దున్న లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేంత వరకు కూడా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మన హెల్త్ని మరికొంత మెరుగుపరచుకోవచ్చు అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంది. ఈ మధ్య కరోనా వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగింది కదా, నిజమా అవునా కాదా? పొద్దున్న లేచి టీ చేసుకునేందుకు రకరకాల టీని ప్రయోగం చేయాలని అనిపిస్తుంటుంది. కానీ టైం ఎక్కడదండి? ఆన్లైన్ చూస్తుంటాం, హెర్బల్ టీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చూసేస్తుంటాం, ఆర్డర్ పెట్టేస్తున్నాం, తెచ్చేస్తున్నాం. కానీ కాసంత టైం వెచ్చించి మన పెరట్లో ఉండే మొక్కలతోనే హెర్బల్ టీని ప్రిపేర్ చేసుకొని రోజు తాగుతుంటే ఎంత ఆరోగ్యం కదా. ఈ పెరట్లో ఉండే మొక్కలతోనే హెర్బల్ టీని ప్రిపేర్ చేసి చూపిస్తాను అంటున్నారు విజయనగరం జిల్లా కేంద్రానికి చెందిన ఆదిలక్ష్మి గారు. హెర్బల్ టీ అంటే ఇంకేవేవో ఉండాలని అనుకుంటున్నారు కదా, ఏం అక్కర్లేదంట. ఇదిగో చూస్తున్నారు కదా, లెమన్ గ్రాస్, నిమ్మగడ్డి, చాలా పోషక విలువలు ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ ఎలాచీ ప్లాంట్, ఎలాచీ ప్లాంట్ అంటున్నాను, యాలక్కాయలు ఎక్కడున్నాయని చూస్తున్నారా? యాలక్కాయలు లేకపోయినా సరే ఆకులతో కూడా చాలా మంచి టీని ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి. ఇంకా చెప్పనవసరమే లేదు, మన తులసమ్మ, తులసిలో ఇంకా తల్లితో సమానం, చెప్పలేని పోషక విలువలు కూడా ఉంటాయి ఈ ఆకులో. ఈ మూడు కలిపి మరికొన్ని ఇంగ్రీడియంట్స్తో హెర్బల్ టీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నారు, చూసేద్దామా? ఓకే, హెర్బల్ టీని తయారు చేసే ముందు హెర్బల్ టీ కోసం వినియోగించే అన్ని పైన కట్ చేసాం కూడా, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఆదిలక్ష్మి గారు మనకి తీసుకొచ్చారు, చూపిస్తున్నారు. ఒకసారి ఆ మాటల్లోనే వినేద్దాం. ఆదిలక్ష్మి గారు, మీరైతే మాత్రం different different type of recipes అంటే మా సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా, సుమన్ టీవీ ప్రేక్షకులనే కాదు అందరూ ఆరోగ్యంగా ఉండాలని డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీస్ అయితే చేసి చూపిస్తున్నారు. అండ్ అందులో భాగంగా ఈరోజు హెర్బల్ టీకి వినియోగించే హెర్బల్స్ని అయితే చూపిస్తాను అనేసి అన్నారు. అంటే నేను అనుకునేది ఏంటంటే ఏముందిలే హెర్బల్ ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టేస్తాము, తీసి వచ్చేస్తాయి, చేసేసుకుంటున్నాం, వాడేస్తున్నాం, సగం వాడుతున్నాం, పడేస్తున్నాం, అది ఎంతవరకు వాడుతున్నాం లేదా అనేది ఇంకా పక్కన పెట్టేస్తే, మీరు చెప్పిన తర్వాత నాకైతే ఆలోచన వచ్చింది, నిజమే మన పెరట్లో ఉండే వాటితోటి మనం ఎందుకు చేసుకోకూడదు, కాస్తంత టైం స్పెండ్ చేస్తే చాలు కదా, మనకి నెలకి సరిపడా హెర్బల్ పౌడర్ని మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అని.
ఇంటికి వచ్చేస్తాయి, నీట్గా సీల్ తీసేస్తే వాడేసుకోవచ్చు. చేసుకో.
ఇంతకీ వీటికి ఏమేమి కావాలో మీ మాటల్లో చెప్పేస్తే వినాలనుంది.
ఓకే అండి, హెర్బల్ టీ, గ్రీన్ టీ ఇలా రకరకాల పేర్లతో ఇప్పుడు మార్కెట్లో చాలా వచ్చేసాయండి. అది చాలా మంది వాడుతున్నారు కూడా, నేను కూడా చూస్తుంటాను. మంచి బ్రాండ్ ప్యాకెట్స్తో వస్తుంటాయి అవి, మనం పెట్టుకొని వాడుతున్నాం. కానీ అలాగే ఏమీ అక్కర్లేదండి, మన గార్డెన్లో ఉన్న వాటితో మనం గ్రీన్ టీ న్యాచురల్గా మనం తయారు చేసుకుని తాగొచ్చు. ఇప్పుడు ఆ ప్యాకింగ్లో వస్తున్నది ఎంతవరకు హెర్బల్ అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, లేదా టేస్ట్ కోసం ఫ్లేవర్ కోసం ఏమి ఇంకా ఇతరత్ర ఏమైనా కలిపి ఉండొచ్చు, లేదంటే వాటిని నిల్వ ఉంచుకోవడానికి పాడవకుండా వాళ్ళు 6 నెలలు సంవత్సరం నిల్వ ఉండడానికి కూడా ప్రిజర్వేటివ్స్ కూడా కలపాల్సిన అవసరం కూడా వస్తుంటది. అలాగే అన్ని రిస్కులు చేస్తే గ్రీన్ టీలు తాగడం అవసరం అండి. సింపుల్ మన ఇంట్లో పండించుకున్న వాటిలో కొంచెం కొంచెం అక్కడొక్కడ ఒక మొక్క పెట్టుకుంటే ఈజీగా అసలు వాటి కోసం మనకు కష్టపడకుండానే అవి ఆకులు వస్తున్నాయి. ఆకులే కదా మనం ఆశిస్తున్నాం గ్రీన్ టీలోని, అవి వస్తున్నాయి, వాటితో మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు మా గార్డెన్లో ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయడం చూపించాను కదా. చక్కగాను నిమ్మగడ్డి, ఇది ఇలాచీ ఆకులండి. ఇలాచీ రాకపోయినా మనకు ఆకులు వస్తాయి చక్కగాను. ఈ ఆకులే మనకి మంచి హెర్బల్స్ అండి ఇవి. ఈ ఆకులకు మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. నిమ్మగడ్డి, అలాగే 2 తులసి ఆకులు. ఇది కూడా తీసి పారేస్తారండి కొంతమంది. ఇది కూడా వాడుకోవచ్చు. అలాగే తమలపాకు చెట్టు, మా పెద్ద చెట్టు చూసారు కదా, కింద ఉంది ఆకును తీసుకొచ్చాము. వీటితో కూడా మనం మంచి గ్రీన్ టీ అప్పటికప్పుడు న్యాచురల్గా చక్కగా చేసుకొని తాగొచ్చండి. అది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు. అది
ఆదిలక్ష్మి గారు, ఓకే, అంటే ఇవి మనకి ఎక్కువ మోతాదులో తీసుకొని ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, పౌడర్ని వాడుకోవచ్చు, లైక్ టీ పౌడర్.
చేసుకోవచ్చు, మనకి చేసుకోవచ్చు. కాకపోతే ఇది ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఆ పరిస్థితి రాదు. ఇప్పుడు బ్లూ టీ అంటే ఆ సమయంలోనే పూస్తే తర్వాత పుయ్యవు.
అవును.
ఇది అలా ఆ పరిస్థితి లేదు. 365 రోజులు ఉంటాయి ఆకులు ఇవన్నీను, ఆ పరిస్థితి రాదు.
అంటే మరి ఇవన్నీ అంటే పెంచుకోవడానికి టైం లేని వాళ్ళు కానీ, స్పేస్ లేని వాళ్ళు ఎక్కడైనా అన్ని కలెక్ట్ చేసుకొని వచ్చి స్టోర్ చేసుకో.
చేసుకోవచ్చు. కలెక్ట్ చేసుకొచ్చి నీడలో ఆరపెట్టి, మిక్సీ చేసుకునే ముందు ఒక్క అరగంట ఎండలో పెట్టి మిక్సీ పట్టి డబ్బాకి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ప్రిజర్వేటివ్స్ మనం కలపక్కర్లేదు.
ఓకే.
ఇంకా ఎన్నాళ్ళు నిలవ ఉంటాయి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఏందో ఒక 3-4 నెలలకు సరిపడా ఒక డబ్బాకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.
అది చేసుకోవచ్చు.
ఓకే, స్టార్ట్ చేసేద్దామా మరి తయారీ విధానం?
చేసేస్తాను. ఈ తమలపాకులు ఇవన్నీ ఇలాగ కొంచెం ఇలా చేత్తో చిత్పుకుంటే మంచిదండి. ఇవి చేత్తో చితుకుంటే సరిపోతుంది. కత్తిరితో కట్ చేస్తే ఇది ఫ్లేవర్ ఇలా అనేసరికి ఇటు ఫ్లేవర్ చక్కగా బయటికి రావాలి అంటే ఇలా చేత్తోనే చిదిపాలన్నమాట. ఇలా చితితే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇంతే, ఇలాగ కత్తిరి అక్కర్లేదు. మరీ మీరు చిదపలేను, మీకు ఇబ్బందిగా ఉందంటే మాత్రం కొంచెం ముదురాకులు అయితే కొంచెం కత్తిరి పెట్టుకోండి. నేనైతే ఇలా చేత్తోనే చింపేస్తుంటాను వీటిని. ఇదిగోండి ఇలా అన్ని రకాల ఆకులు కూడాను, ఇవన్నీ కూడా ఇంతే. ఇంకా ఓకే అండి, ఇప్పుడు మనం టీ పెట్టేద్దాం.
ఆదిలక్ష్మి గారు గ్రీన్ హెర్బల్ టీ కోసం అన్నీ చక్కగా కత్తిరితో కాదు చేతితో కట్ చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అది బాగుంటుందని ఇదిగో ఇలాగ అన్ని చేతితో కట్ చేసి రెడీగా ఉంచాను. అంటే కత్తిరితో కట్ చేస్తే ఏమవుద్దండి, చిన్న డౌట్ మాత్రం.
కట్ చేస్తే ఫ్లేవర్ అంత కరెక్ట్గా రాదు. ఇలా అంటే నలుగుద్ది, నలిగి ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట.
యా, మన చేతికి కూడా అంటుద్ది, బాగుంటుంది,
అంటుద్ది, అది ఫ్లేవర్ బాగా వస్తుంది. కట్ చేస్తే అలా కట్ అయిపోతుంది, కరెక్ట్గా రాదు.
స్మెల్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
మీకు ఆల్రెడీ మీకు ఫ్లేవర్ వస్తుందా లేదా?
యా బాగుంది.
ఓకే అండి, ఇప్పుడు మన ఇద్దరు మనుషులకి అయితే ఇది ఇలా సరిపోతుంది. నలుగురికి అయితే 2 గ్లాసులు ఏంటి, ఇద్దరికైతే ఒక గ్లాసు. 100 ఇది 200 ml. ఒకసారి గిన్నె చక్కగా వేడిగా ఉంది,
ఆ సౌండ్ బాగుంటుంది పుస్ అని.
గిన్నె వేడెక్కింది. ఇలాగ మనం మాట్లాడేలా గిన్నె వేడెక్కిపోయింది.
వేడెక్కిపోయింది.
అలాగే ఇప్పుడు నీళ్ళు మరిగించడం తప్ప ఇంకేమీ చేయక్కర్లేదు. ఇది 2 నిమిషాలు మరిగిపోతుంది.
మరి దీనికి వేరేగా పౌడర్స్ కానీ ఇంకేం అక్కర్లేదు.
అన్నీ ఇందులోనే ఉంటాయి. పౌడరు, ఫ్లేవరు, టేస్ట్, ఆరోగ్యము, హెల్త్. మన ఏమంటే వెయిట్ లాస్ కోసం ఈరోజు ఎన్ని వేలకు వేలు ఖర్చు పెడుతున్నారో వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది.
ఇది మరుగుతూ దిగే డికాషన్ చాలు. అవును, ఇంత ఈజీగా వెయిట్ లాస్ అయిపోవచ్చు అని చిన్న చిట్కా అంతే, ఏం లేదు.
చిట్కా డైలీ మీరు ఇది వాడితే 3 months తర్వాత వెయిట్ లాస్ అవ్వకపోతే అడగండి.
వాడేస్తాను నేను కూడా. అంటే మీ గార్డెన్లోనే తీసేసి ఎక్కువ పౌడర్ చేసేసుకుంటాం.
హెర్బల్స్ ఇవన్నీ కూడా మన కొవ్వుని కరిగించేవి, మన బ్యాడ్ కొలెస్ట్రాల్ బయట తీసేది, బాడీని రక్షించే ఇమ్యూనిటీ ఉండడం వల్ల మన వ్యాధులు బారి పడకుండా చేసేది.
అవును, ప్రస్తుతం అంటే బిజీ లైఫ్ అయిపోవడం వల్ల మనం ఇవి పెంచే టైం అంటే మొక్కల్ని పెంచే టైం లేదు.
అది లేదు.
అండ్ వాటిని సంరక్షణ చూసుకునే కూడా టైం వేచించలేకపోతున్నాం.
టైం లేదు.
ఎప్పుడో సండే వీకెండ్స్ ఒకరోజు టైం ఉందంటే హడావిడి హడావిడి అటు అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి చుట్టాలని
అది అయిపోతుంది కదా. కానీ ఈ ప్లాంట్స్ అలా కాదు, ఇవి చాలా మొండి మొండి ఫ్యామిలీస్ అనమాట ఇవి.
అలా మొండి ఫ్యామిలీస్.
మీరు మొండి ఫ్యామిలీ నుంచి వచ్చినవి ఇవి. మీకు ఎలాగైనా మీకు ఆరోగ్యాన్ని ఇస్తారంటాయి అనమాట ఇవి. అంటే ఎలా అంటే ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు, మీకు హాలిడేస్ సండే అప్పుడు ఎప్పుడో హాలిడే ఉన్నప్పుడు ఆ మొక్కలు తెచ్చి కుండీల్లో పెట్టుకుంటే 2 రోజులకోసారి నీళ్ళు పోయి 3 రోజులకోసారి నీళ్ళు పోసినా కూడా హెల్తీగానే ఉంటాయి ఇవి.
మనం మనం పట్టించుకోపోయినా వాటర్ వేసేస్తే చాలు.
పాడవు. ఆ తులసి ఇవన్నీ కూడా 2-3 రోజులకోసారి వాటర్ వేస్తే బతికుంటే ఒక కాలు తెచ్చుకొని మీరు చేసుకోండి, హెల్త్ని కాపాడుకోండి.
అవును,
ఓకేనమ్మా?
ఇదే అంటే బయట మనం చూసే హెర్బల్ గ్రీన్ టీలో ఇదే ఇంతేనా?
ఇంతంత అమౌంట్ ఇవన్నీ
ఇంతే. ఇంకంటే నేను ఇంకా ఏవో different different of types of powders ఏవో కలుపుతారు కావాలా ఆకులు అనుకున్నాను.
ఇదంతా మన ఇండియన్ కల్చర్ ఇదంతా కూడా.
ఇది నిమ్మగడ్డి, అసలు ఆ నిమ్మగడ్డి కూడా మంచి వాసన వస్తుంది. దాంతో ఎలాచీ లీవ్స్, మనం ఎలాచీనే ఎక్కువ చూస్తుంటాం కానీ ఎలాచీ లీవ్స్తో కూడా ఇంత మంచి హెర్బల్ టీ తయారు చేసుకోవచ్చు.
తెలీదు. నేను బిర్యానీలో కూడా ఇలాచి ఆకేస్తాను, టీలో వేసుకుంటాము, అన్నిట్లోనూ కూడా అదే వేసుకుంటాము. ఇలాచి కొనక్కర్లేదు.
మీరు అన్నీ కూడా అంటే అన్ని మొక్కలు కూడా పైన మీ మిద్దె తోటలో పెంచేస్తారు కాబట్టి మీకు అవకాశం ఉంది. మరి మాలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే మీ దగ్గరికి వచ్చేటప్పుడు 4 ఆకులు తెంచేసుకొని ఇంటికి వెళ్ళి పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటాం.
కుండీలో పక్కన పెట్టేయండి, పెట్టి వదిలేయండి. తప్పకుండా నీళ్ళు మరిగిపోయింది, వేసేయండి మీ చేత్తో అలా వేసేయండి.
యా, ఓకే.
ఆ మరుగుతున్న నీళ్ళల్లో అలా వేసేయడమే అనమాట. ఇవి కొంచెం ఆకులు ఇది గట్టితనం కాబట్టి కొంచెం మరగాలి. మనం ఇప్పుడు పువ్వులు అనుకోండి, ఇప్పుడు మందార టీ, బ్లూ శంఖపూల టీ అవి అయితే వేడి నీళ్ళు వేసి మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ దిగిపోతుంది.
ముదరగా ఉంటాయి అంటారు కదా. యా,
స్మూత్ పువ్వు అనగానే స్మూత్, ఇది కొంచెం సుకుమారం కదా.
అంతే, సుకుమారం ఇవి ఆకులు కాబట్టి.
ఇది ఆకులు కాబట్టి దీనికి కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే
మరి తమలపాకును కూడా వేసాం కదా, ఆ కస అనేది దిగుద్ది, టేస్ట్ కొంచెం ఒగరుగా కానీ అగరుగా కానీ ఉంటుందా ఉండదా?
దిగుద్ది, బాగుంటుంది. ఉండదు, ఇవన్నీ కలిసేసరికి అంత ఎక్కువేం ఉండదు. మీకు ఇది కొంచెం ఉడికించుకోవాలండి, ఇది మాత్రం.
దీన్నా పేస్ట్లు అవ్వాలా ఏంటి?
లేదు లేదు, అవ్వదు, పేస్ట్ ఏం అవ్వదు, ఇలా ఉడికితే సరిపోతుంది.
లైట్గా
ఇది ఇలా ఇలాగా అనమాట, ఇలా ఉడికితే సరిపోతుంది తప్ప ఈ పేస్ట్ అవ్వదండి. ఇది చక్కగా ఉడికి ఉడికి అట్లా ఉన్న వాల్యూస్ అన్నీ బయటకు వస్తాయి, చక్కగా మెడిసినల్ వాల్యూస్ అన్నీ బయటకు వస్తాయి, హెర్బల్స్ అన్నీ బయటకు వస్తాయి.
మెడిసినల్ వాల్యూ హెర్బల్
పువ్వులు అనుకుంటే ఇంత అక్కర్లేదు అనమాట. దీన్ని కొంచెం ఒక నిమిషం మరిగిన తర్వాత మూత మాత్రం కంపల్సరీ పెట్టిన తర్వాత మనం డైరెక్ట్గా వాడేయకూడదండి.
డైరెక్ట్గా గాబరాకి.
మరిగిపెట్టి మరబెట్టి వంపేసుకుని తాగకూడదు. చక్కగా సిమ్లో పెడితే దిగుతాయి, దిగుతుంది.
అది కూడా హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకుంటే కొంచెం ఆ కస అనేది దిగుతుంది అంటారు కదా.
వాటి కషాయం అంతా దిగి మంచిగా మనకి డికాషన్ రెడీ అవుతుంది.
మనం ఏం చేస్తామంటే ఇన్ని లీటర్ల నీరు ఇంతవరకు రావాలి అంటే హైలో పెట్టేసి ఆ హాఫ్ వరకు వచ్చేసింది కదా అయిపోయింది అనుకుంటాం, కానీ ప్రొసీజర్ అది కాదు.
అలా లేదు, ఎక్కువ ఆవిరైపోయి కొన్ని ఆవిరి ద్వారా పోయేవి కూడా కొన్ని ఉంటాయి విటమిన్స్ కొన్ని, అలా అనమాట.
అవును.
ఇలా మరిగింది కదా, దీన్ని చక్కగాను ఒకసారి అలా 2 సార్లు ఇలా ఉడికించేసి ఇదిగోండి గ్రీన్గా దిగుతున్నాయి కదా, ఆకుల్లో ఉన్నాయని దిగుతున్నాయి కదా.
గ్రీన్ అవును.
ఇందులో ఏ కలరు ఉండదు కాబట్టి ఎంత ఎక్కువ లైట్ ఆకుల తాలూకు కషాయమే దిగుతుంది, ఇంకేం ఉండదు ఇందులో. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ కట్టేద్దామండి.
కట్టేసి మూత పెట్టేస్తే సరిపోతుందా?
కట్టేసి ఇదిగోండి కట్టేస్తున్నా స్టవ్ కట్టేసి ఒక నిమిషం మూత పెట్టేయాలండి.
ఒక మేబీ 1 మినిట్ అయి ఉంటుంది, 1-2 మినిట్స్ అంతే.
ఒక్క అంతే, నీళ్ళు వేడెక్కాయా కొంచెం ఒక నిమిషం రెండు పొంగులు పొంగించామా, మూత పెట్టేసామా.
పెట్టామా అంతే.
ఇప్పుడు దాని ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది.
ఈ మూత పెట్టిన తర్వాతే దాని అవును డికాషన్ అనేది దిగుద్ది.
దాని ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది, దిగుతుంది అనమాట. మూత పెట్టేసరికి బంధించబడుతుంది కదా ఆవిరి అంతా కూడా, అప్పుడు వస్తుంది బయట.
కానీ ఇన్నాళ్ళు అంటే మన పూర్వీకులంతా చెప్పారు మార్నింగ్ టీ తాగడం హెల్త్కి మంచిది అనేసి అనుకున్నాం.
ఈ టీని మనం అలా చేసుకున్నాం.
కానీ దాన్ని మార్చి మార్చి రకరకాల టీ పౌడర్స్ని అవి తీసుకువచ్చి ఇప్పుడు మళ్ళీ లాస్ట్కి వాళ్ళు ఎలా చెప్పారో మళ్ళీ అదే ప్రొసీజర్స్ వస్తున్నాయి కదా.
<laughs> ఏదో ఇప్పుడు ఆ టీ ఎందుకోసం తెలుసా, మనం బాగా ఎక్కువ పరిగెత్తేసాం ముందుకి.
యా,
కరోనా వచ్చి వెనక్కి పంపించింది మనల్ని, వెళ్ళండి మన వెనకాల పసుపులు తీయండి, ఆకులు తీయండి, అల్లం తీయండి అని మళ్ళీ మనకు నేర్పించింది కరోనా.
అడ్వాన్స్ మళ్ళీ మళ్ళీ పంపించింది. యా,
<laughs> ఓకే అండి, అందుకే ఏదైనా మన మంచికే.
అంతే నిజమే.
అదే
అంటే ఇప్పుడు ఒక్కొక్కరు కూడా హెల్త్ కాన్షియస్ పెరిగిందండి, మొక్కలను కూడా పెంచుతున్నారు. ఇప్పుడు మన ఇంట్లో పెంచుకునే మొక్కల ద్వారా వచ్చే కాయగూరల్ని వండుకుంటే అదొక టేస్ట్, బయట కొనుక్కు తీసుకొచ్చిన ఆరోగ్యం, ఆనందం కూడా.
పెంచాలి, అది టేస్ట్, ఆరోగ్యం, అది ఆనందంగా తీసుకున్న ఆహారం అమృతం బాడీకి.
అమృతం. యా,
అది
సరిపోతుందా ఇలా?
ఇంకొక నిమిషం ఉంచుదామండి. ఇవన్నీ మా మనవాళ్ళు ఇరిపేసేద్దాం.
వేడి.
ఇదిగోండి చూసారా కలర్ ఎలా వచ్చిందో, గ్రీన్ కలర్. అలా ఎక్కువ నానితే కొంచెం మనం తాగడానికి కూడా అనుకూలంగా ఉంటుంది, వేడి తగ్గుద్ది కూడా
యా, కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు వడపోసేద్దామా,
అంటే ఎక్కువ ఫ్లేవర్ ఎక్కువ కోరుకునే వాళ్ళు ఎక్కువసేపు ఉంచుకొని మరగబెట్టుకుని, లేదు లైట్గా ఉంటుంది కదా, లైట్గా ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ మరగకుండా తక్కువ టైంలో చేసేవచ్చు.
ఎక్కువసేపు ఉంచి తాగడానికి వెచ్చదనం తీసివచ్చు. కానీ ఫ్లేవర్ తీసుకుంటేనే మన ఆరోగ్యానికి మంచిది, ఆరోగ్యం బాగుంటుంది.
యా, ఓకే.
వేసేద్దాం,
ఇందులోని షుగర్ కానీ ఏమీ అవసరం ఉండదా?
ఏం అక్కర్లేదండి. ఇది న్యాచురల్ ఎంత వస్తుంది మీకు ఆన్లైన్లో చాలా డార్క్ వచ్చేస్తుంది అంటే అర్థం తెలుసా మీకు?
కలర్స్.
అది ఇప్పుడు 4 రకాల ఆకులు అన్ని వేసినా కూడా ఈ మాత్రం కలరే వచ్చింది. మీకు బయట ఎంత ఇంకొక డార్క్ వచ్చేస్తుంది అంటే అర్థం ఏంటి, కలుస్తున్నాయేవో. నేను చాలా ప్రాక్టికల్స్ చేశాను, ఎక్కువ ఆకులు వేసి తక్కువ ఆ కలర్ని తేలేకపోయినా అంటే అర్థం ఏంటి, న్యాచురల్ని తేలేదు వస్తుంది అంటే
యా, అవి డైరెక్ట్ గ్రీన్ లానే వస్తుంటాయి, కానీ మనం ఇంత ప్రిపేర్ చేసినా సరే ఎల్లోయిష్గా వచ్చింది.
ఇంత వచ్చిందంటే ఇంతే, ఇది న్యాచురల్ కలర్.
కానీ ఇందులోని కావాల్సిన వాళ్ళు తేనె, నిమ్మకాయ అవి
ఇది అదే టేస్ట్ కోసం వేసుకోవాలే తప్ప పక్కా అయితే కాదు.
మనకు కావాలంటే వేసుకోవాలి.
అంతే, టేస్ట్ కోసం సరదాగా ఫ్లేవర్ ఎంజాయ్ చేయడానికి వేసుకోవచ్చు. తేనె తప్ప ఇంకేమి పంచదారలు బెల్లాలు వేయకూడదండి. తేనె మంచిది, అది కూడా న్యాచురల్ కాబట్టి మనం తేనె ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట.
అంటే ఆ స్మెల్ ఎలా వస్తుందంటే కమ్మనైన వాసన అంటారు కదా, గుప్పు గుప్పు అనేటట్టు కమ్మగా వస్తుంది.
నిమ్మకాయ అదేను. వస్తుంటది.
ఫ్లేవర్ ఎలా ఉంటుందో అంటే కొంతమందికి నిమ్మరసం తేనె అలవాటు ఉంటుంది, కావాలంటే యూస్ చేసుకోవచ్చు అంట, లేకపోతే లేదు.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు. అంతే తప్ప బెల్లం పంచదార వేయకూడదు.
కానీ హెర్బల్ టీ మేడం ప్రిపేర్ చేసిన తర్వాత మీకు అనిపిస్తుంది కదా, ఓ తేనా 4 ఆకులు తెచ్చి మరగబెట్టుకునేదానికి ఓ ఆన్లైన్లోని ఈరోజు టీ బ్యాగ్ లేదు, టీ అయిపోయింది, టీ పౌడర్ అయిపోయింది, అయ్యో ఎలా అని ఆలోచిస్తుంటాం కదా. ఎంత ఈజీ ప్రాసెస్ కదా, మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఇలాగా ప్రకృతిలో ఇచ్చిన హెర్బల్ ప్రోడక్ట్స్ అన్ని, మొక్కలు ఏంటి, ప్లాంట్స్ ఏంటి, అన్నిటిని తీసుకొచ్చి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా యూస్ చేసుకొని మనం తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం.
అలాగే ఇంకొక చిన్న విషయం అండి. ఇప్పుడు ఇందులో ఈ మనం చూపించిన ఆకులే మాత్రమే ఉండాలనేం లేదు. ఇందులో ఏ ఒకటి లేకపోయినా పర్వాలేదు. లేదు ఇంకా మిగతా రణపాల, సదాపాకు అవి కూడా గార్డెన్స్లో ఉంటాయి. అలా ఉన్న అది కూడా యాడ్ చేసుకోవచ్చు తప్ప ఇప్పుడు ఆల్ స్పైసెస్, బిర్యానీ ఆకులు కూడా పెట్టుకుంటాం గార్డెన్లో.
యా అంటాము లవంగ, దాల్చిన చెక్క,
ఆ మొక్కలు కూడా ఉంటాయి కదా, అలాంటి మొక్కలు ఏమున్నా కూడా ఆకులు యాడ్ చేసుకోవచ్చు తప్ప యాడ్ చేసుకోవచ్చు.
ఆ స్పైసెస్ కూడా యూస్ చేస్తాం.
ఇందులో ఇవే ఉండాలి, ఇదే తాగాలనైతే లేదు. అలా మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ ఏమున్నా ఏవో 4 రకాలు చేసి పెట్టుకోవచ్చు.
కానీ మేడం అంటుంటారు గ్రీన్ టీ బాగుంటుంది కానీ చాలా వేడి, ఒంటికి వేడి చేసేస్తుంది, ఎక్కడ బయటకు వెళ్ళామంటే ఉండలేము, వేడి వచ్చేస్తుంది అంటే ఏంటి ఆ తేడా ఏంటి?
లేదు లేదు, అపోహ, అపోహ మాత్రమే.
అపోహ మాత్రమేనా?
అది మన బాడీలో కొన్ని ఏంటంటే కొంచెం వేడి శరీరం ఉంటే కొంచెం చలవ శరీరం ఉంటుంది.
యా,
అలవాటు చేసుకో చేసుకో మీ దానికి బాడీ అలవాటు పడిపోతుంది. అలా ఏమైనా కనిపిస్తే మాత్రం తప్ప రియాక్షన్ అయిపోవడము, ఏదైనా వ్యాధి రావడం, లేదంటే ఇబ్బంది కావడం, గ్యాస్ట్రిక్ రావడం అలా ఏమి ఉండదు, ఏం ఉండదు.
అంతే, ఏదైనా స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. యా, డైలీ 2 టైమ్స్ తీసుకోవచ్చా ఇది?
మీరు ఒకసారి టేస్ట్ చేస్తారా? ఒకసారి సరిపోతుంది. 2 టైమ్స్ తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు.
అంటే ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదండి.
ఏమీ ఉండదు.
హెర్బల్స్ ఇవన్నీ నేచర్ తీసుకున్న ఏం అవ్వదండి, తీసుకోవచ్చు కూడా.
ఓకే, కమ్మనైనా ఓకే, మెడిసినల్ వాల్యూస్ కలిగిన హెర్బల్ టీ చాలా ఈజీ ప్రాసెస్.
కంపల్సరీ ఒకసారైనా తీసుకోవాలి.
ఎంత 2 మినిట్స్లో మేడం చేసి చూపించేశారు కదా. మన ప్రకృతిలో దొరికే ప్రతి మొక్క కూడా చాలా ఔషధ విలువలు ఉంటాయి, నిజంగా ఉన్నాయి కూడాను. కాకపోతే మనకే కొంచెం టైం బిజీ అయిపోయి ఎక్కడ మనకి టైం కుదరక ఇలాంటివన్నీ నెగ్లెక్ట్ చేస్తాం. కానీ మేడం చెప్పిన దాన్ని బట్టి అయితే చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, హెర్బల్ టీని టేస్ట్ చేయండి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.